రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఖాళీ చేయండి, ఖాళీ బాబు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు టౌన్ కమాండ్స్ జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం నూచల్ల మండల పల్నాడు జిల్లా వద్ద కంబైన్ జతగా ప్రదర్శన ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. చివరి ఐదు నిమిషములు ఉన్నది.
షేర్ చేయండి బ్రదర్, గ్రూప్లలో షేర్ చేయండి.
రెండు చేతులు ఉపయోగించరాదండి, క్రమశిక్షణ పాటించాలి.
బ్రదర్ గ్రూప్లలో షేర్ చేయండి.
మరి నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. కొంచెం కారు కనుక్కోవాలి, సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలండి.
బ్రదర్ గ్రూప్లలో షేర్ చేయండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Thank you brother.
నాలుగు నిమిషములు ఉన్నది.
Please like and share brother.
ఆహా! కేక! ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది.
Please like and share brother, గ్రూప్లలో షేర్ చేయండి.
పదకొండో జత వారికి కూడా హెవీ కాంపిటీషన్. ఇవాళ ఆరుపల్ల విభాగంలో రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ, ప్రతి రథ ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. సమయం మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్రదర్ ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి బ్రదర్ లింక్ని. సింహ వీరసింహ గారు గ్రూప్లలో షేర్ చేయండి. రిమూవ్ బ్రదరు షేర్ చేయ బ్రదర్, గ్రూప్లలో షేర్ చేయండి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు అనకాపల్లి చెట్టిరెడ్డి సుబ్బారెడ్డి గారు, నూజిల్లా పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. ఆహా! సమయం ఆఖరి నిమిషము, చిట్ట చివరి నిమిషము ఉన్నది.
హాయ్ రామరాజు గారు.
నాలుగో జత పోటీకి సిద్ధంగా విచ్చేసినవి. ఐదో జత రెడీగా ఉండాలి.
సమయం ముప్పై సెకండ్ల ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న రెండవ స్థానానికి
లేదు బ్రదరు.
రెండవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
Thank you Manoj Yadav గారు.
ఆరు పళ్ళ విభాగంలో మూడవ జతైనటువంటి కల్లం రంగారెడ్డి మెమోరియల్ గణపతి శ్రీనివాసరెడ్డి గారి గుంటూరుతో అనకమాండ్ జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వద్ద మూడు వేల నాలుగు వందల మూడు అడుగుల ఐదు అంగుళాలు అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్లో నూట మూడు అడుగుల ఐదు అంగుళాలు లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తిన్నా బ్రదరు, నువ్వు తిన్నావా? కేటగిరీ బుల్స్ కూడా వస్తాయి బ్రదరు.
బాబు లైన్ వేయండి. శ్రీ శ్రీ బాలకోటేశ్వర స్వామి, శ్రీ కట్లమ్మ తల్లి, వరసిద్ధి వినాయక స్వామి, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోర్ల రామాంజనేయులు గారు, గౌరవ ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యుల వారి సహాయ సహకారంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి వారి ఆధ్వర్యంలో
అవును బ్రదరు.
కీర్తిశేషులు గుమ్మా వెంకటేశ్వరరావు గారి క్రీడా ప్రాంగణం బుడంపాడు మరియు నారా కోడూరు పశు ప్రదర్శన కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు రేపటి విభాగానికి ఇరవై నిమిషాల టైం కనుక జతల్లో ఎక్కువగా వస్తున్నాయని సమాచారం ఉంది కనుక రైతు సోదరులు గమనించి ఉదయం ఎనిమిది గంటలకే మీ జతలతో వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
Thank you brother Janardhan Naidu గారు.
వచ్చినటువంటి జతలను బట్టి రేపు ఉదయం పది గంటల నుండి పోటీ ఉంటుందండి, గమనించాలి.
వాళ్ళు పళ్ళు తీసేటప్పుడు నోట్లో చేతులు పెట్టినాయి కాకుండా మీరు మీరు
అదేవిధంగా ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయలు.
Thank you Narasimha Naidu గారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబట్లవారిపాలెం గ్రామంలో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
సీనియర్స్ లేవు బ్రదర్ ఇక్కడ,
జనవరి పదో తేదీ నుండి ఆ పోటీలు ప్రారంభించడం జరుగుతుంది.
ఓన్లీ కేటగిరీ.
కీర్తిశేషులు గొరట్ల రత్తయ్య సోదరి గారి క్రీడా ప్రాంగణంలో పశుపక్షులు కొనకంచి సుబ్బారావు గారు మరియు నాగేశ్వరరావు గారు, గోలుగొంట్ల సుధీర్ బాబు గారు పర్యవేక్షణలో జరుగుతున్నాయి. పదో తేదీ నాలుగు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, seniors, juniors విభాగాలకు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి విభాగంలో కూడా ఎనిమిది బహుమతులు, అదేవిధంగా సీనియర్స్ విభాగానికి తొమ్మిది బహుమతులు. మొదటి బహుమతి లక్ష రూపాయలు. అదేవిధంగా పదహారవ తేదీ పోటీలాగుడు బండి ప్రదర్శన. అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ప్రకాశం జిల్లా కుర్చూరు మండలం పొట్లపాడు గ్రామంలో శ్రీ కుట్టుకొండ రామలింగ స్వామి వారి నూట పద్నాలుగవ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పొట్లపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఉంది. ఆ పోటీలో కూడా పాల్గొన్న కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం డెబ్బై ఒకటవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అధ్యక్షులు కట్ట రామ్మోహన్ రావు గారు, కట్ట రామారావు గారు, దండు గోపాలరావు గారు వారి యొక్క పర్యవేక్షణలో జరిగే బండలాగుడు పోటీలు ఇరవయవ తేదీ నుండి రెండు పళ్ళ విభాగానికి ప్రారంభించి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ఉంది. అదేవిధంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో శ్రీ కానుకమాత నూట డెబ్బై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నిర్వహించే బండలాగుడు పోటీలు ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభించి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి నాలుగు పళ్ళ రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి, జూనియర్ సీనియర్స్ విభాగాలకు బండలాగుడు ప్రదర్శన. అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తేదీ నుండి పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి రెండవ తేదీన రెండు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి new category, sub junior, juniors విభాగాలకు ప్రదర్శన ఉంది. ఈ పోటీలన్నీ కూడా పాంప్లెట్స్ ద్వారా అదేవిధంగా గ్రూపుల ద్వారా సమాచారం తెలియజేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా గమనించి మీ జతలతో ఇప్పుడు ఉన్నటువంటి పోటీలన్నీ కూడా అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
షార్ట్ నుంచి తీసుకోండి, అటే ఉంటాంలే.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ ఎలుగల్ల రాము గారు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు గుడివాడ గుడివాడ టౌన్ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన జతను జత యజమానికి మెమోంటాస్ జ్ఞాపికను బహుకరించవలసిందిగా కమిటీ సభ్యులు విష్ణుమన ఆంజనేయులు గారిని, ఆకుల వీర్రాఘవయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కుర్రా రవికుమార్ గారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మెమోంటో తీసుకురావాలి. తులసి ఏడుకొండల గారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మైనేని గోపయ్య గారిని ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. మైనేని గోపయ్య గారిని ఆహ్వానిస్తున్నామండి మెమోంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. వెలగపాటి సతీష్ గారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. విష్ణుమలకల ఆంజనేయులు గారు, ఆకల గారు, కుర్ర రవికుమార్ గారి చేతుల మీదుగా మనకి జ్ఞాపిక బహుకరించడం జరిగింది. టీం ఏడుగురు నాలుగు సన్నాకోలను ఉపయోగించుకోవాలి. సన్నాకోలను ఒక చేతితోనే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. టీం ఏడుగురు రెండు మిగతారంతా కూడా వేదిక పైకి వెళ్ళాలి. ఆహ్వానితులు బహుమతి దాతలంతా కూడా. నాలుగవ జతగా RK బుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ శాసనసభ్యులు గుడివాడ టౌన్ కృష్ణా జిల్లా వద్ద బాబు ఇతరులు ఎవరు వెళ్ళద్దు, అటువైపు వెళ్ళిపోవాలి.
నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఇతరులు ఎవరు కూడా కోర్టులోకి రావద్దు, అటువైపున ఉండాలి.
మంచి కాంపిటీషన్ అండి, జతకు జతకు కాంపిటీషన్. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. హా
పోటీల్లో ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల పేర్లు అరుణాచలం, సింహాచలం.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానాన్ని మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మొదటి స్థానానికి మూడు
Thank you bro Simhadri గారు. అటు జరగా బాబాయ్ కొద్దిగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాసరి వాసు గారికి స్వాగతం, సుస్వాగతం.